JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి రూరల్ మండలం చలంచర్ల గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి బుధవారం రాత్రి తన ఎన్నికల ప్రచారంలో భాగంగా చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు గుర్రం సునీల్, చాగంటి వెంకటేశ్వర్లు, మానం మోహన్, ఏలూరి శ్రీనివాసులు, రమేష్ కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. డప్పు వాయిద్యాలు, బాణాసంచా పేలుళ్ళు, మహిళా హారతులు ఇస్తూ శాలువాలతో, పూలహారతులతో సత్కరిస్తూ ఇంటింటా ప్రచారం గావించారు. అడుగడుగునా ప్రజాభిమానాన్ని, వారి ప్రేమాభిమానాలను గమనిస్తూ కావ్య ప్రచారం సాగింది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల పోటీలో ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థిగా దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అను నేను, ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిలబడి ఉన్నామని, మా ఇరువురి గుర్తు సైకిల్ గుర్తు కనుక మీ అభిమానం నా పట్ల ఎలా కనపరుస్తున్నారో అలాగే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తరువాత మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవటమే కాకుండా ప్రతి అక్కర అవసరతలు తీర్చుటకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా గుర్రం సునీల్ ఆధ్వర్యంలో పలువురు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అందులో తోకల శ్రీనివాసులు, కోటయ్య, వెంకయ్య, అంచూరి అశోక్, గుడిపల్లి రవి, రమేష్ అనేవారు టీడీపీలో చేరారు. వారందరికీ కావ్య కృష్ణారెడ్డి.